ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యం బాగుంది.
ఏం మళ్ళీ ఎవరు రాలేదా పిల్లలు ఎవరు? ఏ ఎందుకు వదిలేశారు పిల్లలు?
ఎందుకు చూసారంటే ఆవిడ ఉన్న చెప్పి చూసారండి.
ఏంటి?
మా ఆవిడ ఉన్న చెప్పి చూసారు, బాగా చూశారు.
మీ ఆవిడ ఉన్నారు.
ఆ మాటలు వెళ్ళిపోయింది. ఈ కాలు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది కాలు పడిపోయింది.
ఉమ్.
జయమార్ కాలేజ్ ఉంది కదండి, జయమార్ స్కూల్ ఉంది కదండి వంకాయ వీధిలో, వాళ్ళు అపార్ట్మెంట్ ఉంది. ఆ అపార్ట్మెంట్లో పనిచేశాను ఐదు సంవత్సరాలు వాచ్మెన్ కింద. ఎప్పుడైతే కాలు పడిపోయిందో మానిపించారు.
ఉమ్.
మరి పనిచేయడం కుదరదు కదండి, ఇంకోటి పెట్టుకున్నారు, నన్ను మానిపించారు. కోరుకొని వెళ్ళాను.
కోరుకుంటా కోరుకుంటా.
అమ్మ అమ్మాయి అమ్మాయి ఇంటికి కోరుకోండి వెళ్తే పెద్ద అమ్మాయి తాళం వేసేసి రావద్దు అంటే తాళం వేసి టైం వచ్చింది. పెద్ద అమ్మాయి ఇంటికి వెళ్తే ఆ అమ్మాయి ఏమన్నది, నేను చూడను, చూడాల్సిన పని లేదు అని తాళం వేసుకుని.